23వ వచనం చదువుకుందాం. 23వ వచనం.
మోషే పుట్టినప్పుడు
మోషే అక్క
మోషే పుట్టినప్పుడు
23. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు
అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి
ఆ శిశువు సుందరుడైన చూసి విశ్వాసం బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు అతను దాచిపెట్టిరి.
విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు అతన్ని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుటకు ఒప్పుకొనలేదు.
ఎలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచెను.
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమునందు దృష్టి ఉంచెను.
విశ్వాసమును బట్టి.
చాలక చిన్న ప్రార్థన చేసుకుని వాక్యానికి వెళ్దాం. ఈరోజు మన ఏంటంటే దీంట్లో వచ్చిన వాక్యం మాట ఏంటంటే నింద. అక్క నిందన గురించి మనం ప్రార్థించుకుందాం. మోకరించండి, ప్రార్థన చేద్దాం. మా అసెంబ్లీ కానుభూతుడైన పరలోక రాజా, నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. అయ్యా, మరి ఎలా 7 నెల ప్రభా, 7వ తారీఖు 8వ నెల 2024 మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి నేటికి అయ్యా మరి నిన్ను ప్రార్థించడానికి నీ మందిర ఆవరణలో అయ్యా సహాయం చేసినందుకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. అయ్యా నీలో ఉన్న అయ్యా ప్రభా నీతో పడిన నింద నా ప్రభా, ఆ నింద మాకు కూడా కావాలని ఆశపడుతూ ప్రాధేయపడుతున్నాం తండ్రి. అయ్యా వచ్చిన బిడ్డల విషయంలో సహాయం చేయండి. ఇంకా రావాల్సిన వారి బిడ్డలో త్వరపడి తీసుకురావడానికి సహాయం చేయమని ఆశపడుతూ ప్రాధేయపడుతున్నాం తండ్రి. ఓ ప్రభువా, అయ్యా మీరు మేము ఎన్నిక లేని వాళ్ళం, యోగ్యత లేని వాళ్ళం, అర్హత లేని వాళ్ళం ప్రభా. నువ్వు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, నువ్వు ఇచ్చిన అయ్యా మరి లెక్కను బట్టి అయ్యా నిన్ను ప్రార్థించడానికి సహాయం చేసినందుకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్న ప్రభా. అయ్యా ఏ అయోగ్యత లేని నన్ను అయ్యా ప్రభా నీ యొక్క మందిరావరణంలో ప్రభా మరి రావడానికి సహాయం చేసినందుకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్న తండ్రి. అయ్యా కోరహు కుమారులు నాయన ప్రభా నీ మందిరంలో నాయన ప్రభా అయ్యా తహతహలాడారు తన ప్రభా. అయ్యా నిన్ను తహతహ ప్రార్థించారు తన లక్షణ ప్రభా. మందిరాన్ని కాచారు, కాపాడారు. అయ్యా సెక్యూరిటీగా ఉన్నారు తన లక్షణ ప్రభా. అయ్యా అందరిని బట్టి వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. అయ్యా ఎవరైతే నిందలో అనేది మోస్తున్నారో ఈ ప్రార్థన ద్వారా, ఈ ప్రార్థన శక్తి ద్వారా వారికి విడుదల విమోచనమని ఆశపడుతూ ప్రాధేయపడుతూ కొద్ది శుద్ధి ప్రార్థన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మరొకసారి చదువుకుందాము అదే మాట. 24వ వచనం చదువుకుందాము ఒక్కసారి. 11వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము.
మోషే పెద్దవాడైనప్పుడు
అందరం కలిసి చదువుకుందాం, అందరూ కూడా బిగ్గరగా చదవండి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతి ఫలము కలగబోవు బహుమానమునందు దృష్టి ఉంచెను. చూడండి, ఈ వాక్యంలో మీరు చాలా అర్థం చేసుకోండి. మోషే గారు మరి అతనికి జననం అనేది ఏ విధంగా ఉన్నదో మీ అందరికీ తెలుసు. కాకపోతే అతను ఎక్కడికి వెళ్ళిపోయాడు? చాలా ఐగుప్తు రాజు దగ్గరికి చేరాడు. సరే, ఆయన జననములో చాలా కష్టాలు పడ్డాడు, చాలా బాధలు పడ్డాడు, చాలా నిందలు పడ్డాడు, చాలా అవమానాలు పడ్డాడు. అయినా సరే దేవుడు ఆశీర్వదించి దీవించి ప్రార్థన ద్వారా, వాళ్ళ అమ్మగారి ప్రార్థన, మరి వాళ్ళ నాన్నగారి ప్రార్థన ద్వారా దేవుడు అటు చేసి ఇటు చేసి మోషే గారిని ఐగుప్తు అంటే ఒక రాజు దగ్గరికి కొడుకుగా ఎంటర్ అయ్యాడు. తర్వాత అతను చిన్నపిల్లవాడుగా వండుకుంటూ చాలా పెద్ద అయిన తర్వాత దేవుడు మళ్ళీ ఆయన దర్శనం ద్వారా అప్పటికే మనోడు ఐగుప్తులో ఉన్న ధనమంతా రాజు పాలన అంతా కూడా అనిపిస్తున్నాడు. ఏమంటే ఐగుప్తు ధనము కళ్ళ ముందు కనబడుతుంది. ఇక్కడ క్లీన్గా రాశాడు. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసాన్ని బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద. ఇప్పుడు మనకు కావాల్సింది కూడా ఈరోజు మనం నేర్చుకునేది కూడా నింద. ఏంటంటే క్రీస్తు యేసుప్రభు వారు ఒక్క విషయంలో మనం నిందపడాలి. అది మనము ఆ నిందను మనం పడితేనే మనకి పరలోక రాజ్యము. మీరు ఈ లోకంలో నిందలు పడకుండా, అవమానాలు పడకుండా, ఏమీ పడకుండా పరలోక రాజ్యం వారసత్వంలోకి మనం వెళ్ళలేము. మనం పరలోక రాజ్యం వారసత్వంలోకి వెళ్ళాలంటే మనకేం కావాలి? నింద కావాలి. ఏమంటే యేసు ప్రభు గారే పడ్డారు నిందలో, నువ్వు నేనంత. ఏమంటే ఆయనే స్వయంగా పడ్డాడు. ఏది?
అపొస్తలుడైన పౌలు గారు ఏమంటారు? సూర్య తేజస్సు కంటే ఎక్కువ వెలుగంట ఆయన దగ్గర ఉంది. ఒక ఆయన అపొస్తలుడైన పౌలు గారు సాక్ష్యంలో అగ్రిప్పరాజుతో సవాల్ వేస్తాడు, నేను సూర్య తేజస్సు కంటే ఎక్కువ వెలుగును నేను చూశాను, ఆ స్వరము నేను విన్నాను. అలాంటి మహానుభావుడే నిందలు పడ్డాడు. నువ్వు నేను ఎంత నిందలు పడటానికి ఏమండి? కనుక ఇక్కడ ఏమన్నాడంటే ఐగుప్తి ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అని. అబ్బబ్బబ్బబ్బ, యేసు ప్రభు గారితో పడిన నింద అంట గొప్ప భాగ్యం అంటే. గొప్ప భాగ్యం అంటే ఏంటి? పరలోక రాజ్యమే. మీరు ఈ లోకంలో నిందలు పడాలి. కొన్ని నిందలు మనకు వస్తాయి.